నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్. మరి మన ఛానల్లో ఈ 2024 సంవత్సరానికి చెందినటువంటి పుచ్చ సాగు గురించి అనేక రకాల వీడియోలను అయితే మనమైతే రైతులకైతే అందించాము. మరి ఈ వీడియో ఈ సంవత్సరం పంటలో చివరి వీడియో అండి. మరి మనం చాలా రోజులుగా అయితే వీడియోస్ అయితే ఛానల్ ద్వారా అప్డేట్ చేయట్లేదు. మన పంట గురించి సమాచారం చాలామంది రైతులు అడుగుతుంటే సో ఇప్పుడైతే నాకు కొద్దిగా టైం అయితే పాసిబిలిటీ అయిందనమాట. ఈ వీడియో ఏంటంటే మనం వేసుకున్నటువంటి సాగర్ కింగ్ గోల్డ్ అనే విత్తనం యొక్క దిగుబడి ఎలా ఉందని చెప్పి చూపించడానికి, అలానే మనము చేపట్టినటువంటి ఈ పుచ్చ సాగులో ఎంత దిగుబడి తీసుకున్నామనే సమాచారం మీకు అందించడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి మనమైతే రెండు రకాల పుచ్చ విత్తనాలు అయితే ప్లాంటింగ్ అయితే చేసామండి. ఒకటి వచ్చి సాగర్ కింగ్ గోల్డ్, అలానే సీమాన్స్ కంపెనీ వారి బాహుబలి 2 అనే విత్తనాన్ని అయితే ప్లాంటింగ్ చేశాము. మనకు కాపు పరంగా రెండు విత్తనాలు మనకు ఒకే రకంగా ఉన్నా కానీ సాగర్ కింగ్ గోల్డ్ అనే దాంట్లో మనకు కాయ యొక్క సైజ్ అనేది 8-9 కేజీల వరకు రీచ్ అయిందండి. మరి బాహుబలి 2లో చూసుకున్నట్టయితే అది మనకు 4-5 కేజీలు యావరేజ్ అయితే కాయ సైజ్ అయితే వచ్చింది. మరి ఈ సాగర్ విత్తనాలు అనేవి నేను కంటిన్యూస్గా 2 సంవత్సరాల నుండి అయితే సాగు చేస్తున్నానండి. ఈ సాగర్తో పాటుగా ట్రయల్ పర్పస్గా మనమైతే కొన్ని రకాల పుచ్చ విత్తనాలు అయితే తక్కువ శాతంలో వేసుకుని వాటి యొక్క దిగుబడి మరియు రిజల్ట్స్ ఎలా ఉన్నాయని చెప్పి చూస్తుంటాము. సాగర్ విత్తనాలకైతే మనకైతే రిజల్ట్స్ అయితే బాగుందండి, దిగుబడి ఆశాజనకంగా ఉంది. మరియు పంట అనేది మనకు ఈ వాటర్ మెలన్లో వచ్చేటటువంటి సకింగ్ పెస్ట్స్ అయినటువంటి నల్లి, తామర పురుగుల్ని తట్టుకుని అధిక ఉష్ణోగ్రతలను కూడా ఈ సాగర్ కింగ్ అనే వెరైటీ అయితే తట్టుకుంటుంది. మనకు ఈ 2024 సంవత్సరంలో 45-46 డిగ్రీలు ఏప్రిల్ నెలలో వచ్చినప్పుడు కూడా మనకైతే ఫీల్డ్ అయితే ఎక్కువ ఎండాకేం పడకుండా ఫీల్డ్ అయితే పచ్చగానే ఉండిందండి. మరి మనం వేసినటువంటి ఈ వాటర్ మెలన్ ఫస్ట్ కటింగ్ వచ్చి మనము 9.5 రూపాయలతో అయితే కట్ చేయించామండి. 2 కిలోల నుండి అయితే కాయనైతే హార్వెస్ట్ చేయడం జరిగింది. మొత్తం మనకు 4 ఎకరాలకు గాను ఫస్ట్ కటింగ్లో 73 టన్నుల కాయ అయితే మనం అయితే దిగుబడి తీసుకున్నాము. అలానే మన మస్క్ మెలన్ కూడా ఫస్ట్ కటింగ్లో మనము 48 టన్నులు ఫస్ట్ కటింగ్, అది కూడా 17 రూపాయలతో అయితే హార్వెస్ట్ అయితే చేసాము. ఓవరాల్ మనకు ఈ ఇయర్ చాలా వరకు రైతులైతే వాటర్ మెలన్ క్రాప్స్ అయితే ఫెయిల్ అయ్యారండి. మన పంట అయితే మనమైతే సక్సెస్ఫుల్గా అయితే రికవర్ చేసుకుని క్రాప్ అయితే తీసుకున్నాము. మరి రైతులకి మన తరపు నుండి సాగర్ విత్తనాలను అయితే మనమైతే సప్లై కూడా చేస్తున్నామండి. సో మనం ఆశించినటువంటి దిగుబడులు రైతులకు రావాలని చెప్పి విత్తనంతో పాటు మనమైతే సర్టెన్ మెయింటెనెన్స్ అనేది కూడా రైతులకైతే మనమైతే టైం టు టైం అయితే టచ్లో అయితే ఉండి రైతులను అయితే క్రాప్ తీసుకునే దానికైతే మన సలహాలు అయితే ప్రొవైడ్ చేస్తున్నాము.
మరి
పంటకు సంబంధించిన సమాచారం కోసం ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడగలరు. అలానే ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.